లక్ష్మి పోలీస్ ఆఫీసర్ ఇద్దరూ కలిసి ఒక దగ్గరకు వెళ్తారు. చెప్పరా చెప్పు, ఆ హ్యాకర్ ఎవరో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు సీసీ కెమెరాలో అతను హ్యాకర్ని చూపించి ఇతనే మేడం హ్యాకర్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే సమయానికి హ్యాకర్ అక్కడికి వస్తాడు. ఇక పోలీస్ ఆఫీసర్ లక్ష్మి హ్యాకర్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఎవర్రా నువ్వు, అసలు ఏంట్రా ఈ సెటప్ అంతా అని చెప్పి ఎస్ఐ హ్యాకర్ షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఎవరు మేడం మీరు అని చెప్పి హ్యాకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు హ్యాక్ చేస్తుందే కాకుండా ఇలాంటి సెటప్పులు పెట్టుకొని ప్రశ్నలు వేస్తున్నవారా, నిజం చెప్పు, ఎవరు నిన్ను హ్యాక్ చేయమన్నారు చెప్పు, నువ్వే కదా ఆ వంద కోట్లు హ్యాక్ చేసింది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. చెప్తాను మేడం, కొట్టకండి కొట్టకండి ప్లీజ్ అని చెప్పి హ్యాకర్ అంటూ ఉంటాడు. నిజం చెప్పు, ఆ ఆ వంద కోట్లు హ్యాక్ చేసింది నువ్వే కదా అని ఎస్ఐ అడుగుతూ ఉంటే, అవును మేడం, ఆ వంద కోట్లు హ్యాక్ చేసింది నేనే, కానీ నా వెనుక ఇంకొకడు ఉన్నాడు, అతను హ్యాక్ చేయమంటేనే చేశాను అని చెప్పి ఆ హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఎవడ్రా వాడు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే హ్యాకర్ సుభాష్ ఫోటోని ఎస్ఐకి లక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.